భారత క్రికెట్ దిగ్గజం మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ పుట్టినరోజు ఈ రోజు. కోట్ల మంది క్రికెట్ అభిమానుల గుండెల్లో కొలువుదీరిన ఈ క్రికెట్ గాడ్ 1973 ఏప్రిల్ 24న ముంబైలో జన్మించాడు. తండ్రి రమేష్ టెండూల్కర్ మరాఠీ నవల రచయిత, కవి. తల్లి రజని ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేశారు. గురువు రమాకాంత్ అచ్రేకర్ సలహాతో సచిన్ క్రికెట్లో శిక్షణ తీసుకున్నాడు. అంతేకాదు, సచిన్కు మరో ఇద్దరు గురువులు ఉన్నారు. ఒకరు తన తండ్రి రమేష్ టెండూల్కర్ కాగా మరొకరు తన అన్నయ్య అజిత్ టెండూల్కర్. సచిన్ తన క్రికెట్ కెరీర్లో ఎవరూ అందుకోలేని రికార్డులు సొంతం చేసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ 264 సార్లు 50 పరుగుల మార్కును దాటాడు. 100 సెంచరీలు, 164 హాఫ్ సెంచరీలు పూర్తి చేశాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క ఆటగాడు 100 టెస్టులు ఆడితే అదే రికార్డులుగా మారింది. కానీ సచిన్ ఒక్కడే అత్యధిక టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. సచిన్ 200 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. అయితే England fast bowler James Anderson ఇప్పటి వరకు 187 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక ఫోర్లు కొట్టిన బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్. సచిన్ 664 మ్యాచ్ల్లో 782 ఇన్నింగ్స్ల్లో 4076 ఫోర్లు కొట్టాడు. అంతర్జాతీయ క్రికెట్ కెరీర్లో 3015 ఫోర్లు కొట్టిన కుమార సంగక్కర జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. రికీ పాంటింగ్ మొత్తం 2781 ఫోర్లతో మూడో స్థానంలో నిలిచాడు. రాహుల్ ద్రావిడ్ కెరీర్లో 2604 ఫోర్లు కొట్టాడు. సచిన్ టెండూల్కర్ తన అంతర్జాతీయ కెరీర్లో 34,357 పరుగులు చేశాడు. క్రికెట్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు. సచిన్ రికార్డును బద్దలు కొట్టడం దాదాపు అసాధ్యం. ప్రస్తుతం విరాట్ కోహ్లీ అంతర్జాతీయంగా 25,000 మార్కు దాటాడు. అంతేకాదు, సచిన్ అంతర్జాతీయ కెరీర్లో అత్యధిక మ్యాచ్లు ఆడాడు. కెరీర్లో సచిన్ 664 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడితే విరాట్ కోహ్లీ 500 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన రెండో బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఇక ఐసీసీ వన్డే ప్రపంచ కప్ గెలవాలన్న సచిన్ కోరిక 2011లో నెరవేరింది. ధోని కెప్టెన్సీలో టీమిండియా ప్రపంచ కప్ గెలిచి సచిన్కు అంకితం చేసింది. కాగా 2012లో వన్డే క్రికెట్కు సచిన్ రిటైర్మెంట్ ప్రకటించాడు. మరుసటి ఏడాది టెస్టులకు వీడ్కోలు పలికాడు. 25 టెస్టులు, 73 వన్డే మ్యాచ్లకు సచిన్ కెప్టెన్గా వ్యవహరించాడు. సచిన్కు 1994లో అర్జున అవార్డు, 1997, 98లో ఖేల్ రత్న, 1999లో పద్మశ్రీ, 2008లో పద్మ విభూషణ్, 2014లో భారతరత్న లాంటి ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్నారు. ఇక సచిన్ 2012లో రాజ్యసభ ఎంపీగా నామినేట్ అయ్యాడు. సచిన్కు తన భార్య అంజలి అంటే ప్రాణం. వీళ్ల ప్రేమ కూడా ఇంట్రెస్టింగ్గానే సాగింది. అది 1990. ఓ రోజు సచిన్ ఇంగ్లాండ్ టూర్ ముగించుకొని భారత్కు చేరుకున్నాడు. అప్పుడు సచిన్కు 17 ఏళ్లు. సరిగ్గా అదే సమయంలో అంజలి తన తల్లిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్టుకు వచ్చింది. ఎయిర్పోర్ట్లో అంజలిని చూసి షాక్, ప్రేమలో పడిపోయాడు. కానీ అప్పుడు మాట్లాడే సమయం, పరిచయం లేకపోవడంతో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి కాన్వర్జేషన్ జరగలేదు. కానీ ఓ పార్టీలో కామన్ ఫ్రెండ్స్ ద్వారా సచిన్ అంజలికి మధ్య పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి చివరకు పెళ్లికి దారితీసింది. సచిన్ తన కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తాడు. సచిన్కు ఇద్దరు పిల్లలు. వాళ్ళిద్దరూ మనకు తెలిసిన వారే. ఒకరు సోషల్ మీడియాలో కుర్రకారును దోచేస్తున్న సారా టెండూల్కర్ కాగా కొడుకు అర్జున్ టెండూల్కర్ ఉన్నాడు. అర్జున్ ముంబై ఇండియన్స్ జట్టులో సభ్యుడు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.